Telangana Awaaz పై ఆంక్షలు, kcr ప్రచారంపై 48 గంటల నిషేధం, ఈసీ ఆదేశం, కాంగ్రెస్ ఫిర్యాదుపై నిర్ణయం. బుధవారం రాత్రి 8 గంటల నుంచి అమల్లోకి, రేపు రాత్రి 8 గంటల వరకు బ్యాన్. సిఈసి మానుకోటలో ఈసీ నోటీసులు అందచేత వెంటనే ప్రచారం ఆపేసిన బీఆర్ఎస్ అధినేత. ఇక ఆయన కుల ఉద్వేగాలు రేకెత్తించలేదు, మతాన్ని ఎంత మాత్రం వాడుకోలేదు, జాతుల వైరాన్ని జాతీయ ప్రచారాంశంగా చేయలేదు. ఆయన కేవలం ప్రజలను కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతున్నారంతే. మీకు నా ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఇప్పుడు అమలవుతున్నాయా? మీకు వారు మాటిచ్చిన హామీలు నెరవేరినాయా? తెలంగాణ బీజేపీకి ఏం చేసింది? ఇక తెలంగాణకు బీజేపీ చేసింది ఏంది? కాంగ్రెస్ విధానాలు ఎట్లున్నాయి? మీ తరపున ఎవరు కొట్లాడాలి? kcr వేస్తున్న ఈ ప్రశ్నలకు తెలంగాణ దద్దరిల్లుతున్నది. ప్రతి పట్నంలో రోడ్డంతా ప్రభంజనం షోగా మారుతున్నది. సీఎం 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 అంటూ ఆపలేని నినాదాల హోరుతో ఊరూరా మారుమోగుతున్నది. రైతు, ముసలి, మహిళ, యువత మళ్ళీ మా ఓటు kcr అని నినదిస్తున్నది. ఇంకేముంది, తెలంగాణలో పాగా వేయాలనుకుంటున్న పార్టీ, అధికారం శాశ్వతం అనుకుంటున్న మరో పార్టీ, రెండు kcr గర్జనకు ఉలికి పడ్డాయి. ఫలితం తెలంగాణ గొంతుకపై 48 గంటల నిషేధం. ఒకరు ఫిర్యాదు చేసిండ్రు, ఊహించినట్టే ఉత్తర్వులు జారీ అయినాయి. అయినా దేశంలో మహామహానాయకులు మహా అపచారాలు, మతోద్వేగ ప్రకటనలు చేస్తున్నారా అని తక్షణ స్పందన kcr విషయంలోనే ఎందుకు వచ్చింది? ఇది అర్థం చేసుకోలేనంత తెలివిడి లేని వాళ్ళ తెలంగాణ ప్రజలు. 48 గంటల ప్రచార నిషేధం బీఆర్ఎస్ ప్రచండ విజయాన్ని ఆపగలుగుతుందా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మరి రేవంత్ మాటల సంగతి ఏంది? నా ప్రచారంపై నిషేధం 48 గంటలే, కార్యకర్తలు 96 గంటలు పనిచేస్తారు. బీఆర్ఎస్ కు స్వప్రయోజనాలు ఉండవు. ఆటో కార్మికుల పక్షాన బీఆర్ఎస్ పోరు. 5 నెలల్లోనే తెలంగాణ అంత ఆగమాగం. మహబూబాబాద్ జిల్లాను సీఎం తీసేస్తాడట. గోదావరిని ఎత్తుకెళ్తారన్న మోదీకి బుద్ధి చెప్పాలి. నినాదాలుగానే మిగిలిన బీజేపీ వాగ్దానాలు, దుష్ట పరిపాలన వల్ల రైతుల ఆత్మహత్యలు. మహబూబాబాద్ రోడ్ షోలో kcr. మొత్తం మీద గోదావరి నదిని మోడీ ఎత్తుకపోతుంటే సప్పుడు చేయది శాతగాని అసమర్థ ప్రభుత్వం. అట్లనే తెలంగాణలో ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే పరామర్శించది, ధైర్యం చెప్పది శాతగాని ప్రభుత్వం. ప్రశ్నిస్తున్నల మీద ఆంక్షలు విధించుకుంటా సంస్థలను దుర్వినియోగం చేసుకుంటా ముందడికి పోతా ఉన్నది. అటు కేంద్రంలో బీజేపీ వైఖరి, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ వైఖరి, రెండు విధానాలు ఒకే విధంగా ఉన్నాయని మనకు తెలుస్తా ఉన్నది. రైట్, ఇవి అనుచితం కావా? దేశ వనరులపై మొదటి హక్కు ముస్లింలకే అని మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దీని అర్థం ప్రజల సంపదను వారు కాంగ్రెస్ స్వాధీనం చేసుకొని ఎక్కువ మంది పిల్లలున్న వారికి పనిచేస్తారు. మన చెల్లెళ్ల వద్ద ఎంత బంగారం ఉంది, ప్రభుత్వ ఉద్యోగుల వద్ద ఎంత డబ్బు ఉన్నది అని తనిఖీ చేస్తారు. హిందూ మహిళల మంగళ సూత్రాలను వదిలిపెట్టారు. రాజస్థాన్ బాన్సువార సభలో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు ఇవి. చెల్లెళ్ళ మంగళ సూత్రాలు కూడా వదిలిపెట్టని కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి మోదీ మాట్లాడిండు. అదెంత పెద్ద మాట.
దాని మీద చర్యలు ఉండయి. అట్లనే ముస్లిం పర్సనల్ చట్టాలను తీసుకొస్తామని, ఇక దేశాన్ని షరియా చట్టం ప్రకారం నడుపుతామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పేర్కొన్నది. ముస్లిం లీగ్ ఎజెండాను తీసుకురావాలని ఆ పార్టీ భావిస్తున్నది. అమిత్ షా కేంద్ర హోంమంత్రి ఈ మాట్లాడిన మాటలు. నువ్వు మాట్లాడే లత్కోరు లఫంగి మాటలకు అంగీలాంగు ఊడదీసి చెర్లపల్లి జైల్లో తిప్పకూడు తినిపిస్తా బిడ్డ, కొడుకు బిడ్డతో కలిసి ఉండేందుకు చెర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్ కట్టిస్తా, 10 ఏళ్లు రాష్ట్రాన్ని దోపిడీ దొంగల్లా అడవి పందుల్లా పట్టి వీడించిండ్రు కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే ఆయన ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు అని చెప్పేసి ఏప్రిల్ 6న తుక్కుగూడ జనజాతర సభలో cm revanth చేసిన వ్యాఖ్యలవి. దాని మీద ఈసీ ఎందుకు చర్యలు తీసుకోలే? రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు అవి మాటలే కనిపించలేదా? ఆయన మాట్లాడిన బూతు పురాణం అది బూతు అని చెప్పేసి అనిపించలేదా? ఎందుకు ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం? ఎలక్షన్ కమిషన్ అంటే ఒక రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా పోయే కమిషన్ ఎలక్షన్ కమిషన్ అంటే. ఎట్లాంటి పొరపాట్లు దొరలకుండా ఓటు హక్కును వినియోగించుకునేలాగా, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలాగా నిర్ణయం తీసుకునేదే ఈసీ ఎలక్షన్ కమిషను. వీళ్ళందరికీ సమన్యాయం చేసుకుంటూ పోవాలి. ఏమన్నాడు? నువ్వు మాట్లాడే లత్కోరు లఫంగి మాటలకు అంగిలాగా ఊడదీసి చెర్లపల్లి జైల్లో పడతా, నువ్వు నీ కొడుకు నీ బిడ్డ ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో అని చెప్పేసి మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవి మాటలు అనిపించలేదా? లేకపోతే అధికారంలో ఉన్నారని చర్యలు తీసుకోరా వాళ్ళ మీద? ఎందుకు చర్యలు తీసుకోరని తెలంగాణ సమాజం అంతా కూడా కూస్తున్నది. మొత్తం మీద కేసీఆర్ పై ఆంక్షలు విధించిన ఎలక్షన్ కమిషన్ మీద అగ్గై మండుతున్నది తెలంగాణ సమాజం. మొత్తం మీద వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రం మాటలే కనిపించలే. కేసీఆర్ మాట్లాడిన మాటలు మాత్రమే మాటలే కనిపించినాయి. ఏం లేదల్లా బస్సు యాత్రతోని కేసీఆర్ క్రేజ్ మామూలుగా పెరగలే. కేసీఆర్ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతానే వస్తా ఉన్నది. ఈ కాంగ్రెస్ విధానాలను ఎండగట్టుకుంటా ఏమన్నారు? 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని అన్నాడు రేవంత్ రెడ్డి. ఏ వేదికల ఏ సభలో మైక్ దొరికినప్పుడల్లా 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ప్రజలను మోసం చేసి అలవి గాని హామీలు ఇచ్చి ఇలా అందలం ఎక్కి కూర్చొని ఏమాయా 6 గ్యారంటీలు అంటే లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినాం, ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఎలక్షన్లకు ముందుగాల అసెంబ్లీ ఎన్నికలకు ముందుగాల ఏం మాట్లాడిర్రు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం తెలుసు. తెలివందే ఈ 6 గ్యారంటీలను ప్రకటిస్తామా? తెలివందే అంత కాన్ఫిడెన్స్ లేందే, ఆదాయ వనరులు లేందే మేము 100 రోజులలో అమలు చేస్తామని అంత కాన్ఫిడెంట్ గా చెప్తామా? ఈ మొత్తం నగదు ప్రాతిపదికన కూడుకొని ఉన్నాయి, ఎట్లా అమలు చేస్తారంటే మాకు ఆదాయ వనరులు సమకూర్చుకోవడము కాంగ్రెస్ కు కొత్త అనుభవం ఏం కాదు, పాత అనుభవం, మాకున్నంత అనుభవం ఎవరికి లేదని చెప్పేసి అప్పుడు మాట్లాడినరు. అధికారం వచ్చిన తర్వాత లంక బిందెలు ఉన్నాయని అన్నారు. మరి ఆదాయం పెరుగుతుందని వాళ్ళకు అనుబంధ సంస్థలని రాసుకొని వస్తారు కదా, ఆ పెరిగిన ఆదాయం ఏం చేస్తారు? ఆ పైసలన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి? నిజంగా మోడీ అన్నట్టే ఆర్ఆర్ ట్యాక్స్ అమలైతా ఉన్నదా? ఒకవేళ ఆర్ఆర్ ట్యాక్స్ అమలైతే మోడీ ఈడీ వెయ్యాలి కదా రేవంత్ రెడ్డి మీద.
విచారణ జరిపియాలి కదా. మూటలు ఏడికి పోతున్నాయి, దొంగతనంగా మూటలన్నీ ఏడికి మళ్లింపబడుతున్నాయి అని చెప్పేసి విచారణ జరిపించాలి కదా. మొత్తం మీద ఇదేనొల్లా కాంగ్రెస్ విధానాలు ఎట్లున్నాయి? ఇష్టమైన టైంకు రైతు బంధు ఇయ్యలే, పంటలకు నీళ్లు వదలలే, మొత్తం రైతులు నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. పోయిన ప్రభుత్వం హయాంలో 30,000 ఉద్యోగాలు ఇస్తే ఆ 30,000 ఉద్యోగాలు వీళ్ళ ఖాతాలని వేసుకున్నారు. ఒకవైపు ఉస్మానియా యూనివర్సిటీలు విద్యార్థి లోకమంతా అగ్గై మండుతున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఇష్టమైన టైంకి ఏమన్నా ఇచ్చిండ్రా? మహిళలకు 500 రూపాయల గ్యాస్ బుడ్డ అన్నారు, నెలకు 2,500 రూపాయల ప్రతి మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ అన్నారు, 2,500 రూపాయలు ఇస్తామని అన్నారు. 1వ తారీఖు నాడే ఇందిరమ్మ ఇండ్ల పేర్ల ముచ్చట చెప్పిండ్రు. ఆల్రెడీ ఇల్లు ఇచ్చినామని చెప్పేసి చెప్పుకొని తిరుగుతా ఉన్నారు. మరి వాళ్ళేడిచ్చిండ్రో ఎక్కడిచ్చిండ్రో తెలియదు. పేపర్ మీద సంతకాలు పెట్టంగానే ఇచ్చినట్టు అయిపోతుందని అనుకుంటుర్రా తెలియదు, కానీ మొత్తం మీద ఇల్లు ఇచ్చినామని చెప్తాండ్రు. పోయిన ప్రభుత్వంలో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ ఆపేసి మరి అవి వాళ్ళ ఖాతాలో కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మళ్ళీ వాటికి కొత్త లెక్కలు చూపెడతారు. ఆల్రెడీ సగం పని అయిపోయిన వాటికి కూడా మళ్ళీ కొత్త లెక్కలు చూపెడతారు. ఈ కథ కొనసాగుతా ఉన్నది రాష్ట్రంలో. కాంగ్రెస్ విధానాలను ఎండగడుతూ, బీజేపీ విధానాలను ఎండగడుతూ kcr ప్రజల్లోకి దూసుకపోతున్నాడు. క్రేజ్ మామూలుగా పెరగలేదని చెప్పేసి ఉద్దేశంతోనే. ఒకవేళ మరి అందరికీ సమన్యాయం ఏ దురుద్దేశం లేకపోతే అటు మోడీ మాటల మీద ఇటు రేవంత్ రెడ్డి మాటల మీద కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి కదా.